దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ కొరతను తీర్చే దేవుడు. దేవుని బిడ్డలారా, నీకు ఏ కొరత అయితే ఉందో ఆ కొరతని ఆయన తీరుస్తాను అంటూ ఉన్నాడు. డబ్బు కొరతగా ఉందా? ఆరోగ్యం కొరతగా ఉందా? ఆనందం కొరతగా ఉందా? దేవుని బిడ్డలారా, ఏ విషయంలో నీకు కొరతగా ఉన్నప్పటికీ, ఆహారం కొరతగా ఉందా, ఏ కొరతగా ఉన్నా నీ దేవుడు నీ కొరతని తీరుస్తాను అంటూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని బిడ్డలారా చూడండి, ఒక ఊర్లో వివాహం జరుగుతుంది. కానా అనే ఊర్లో వివాహం జరుగుతుంది. ఆ వివాహానికి యేసు ప్రభు వెళ్ళాడు, శిష్యులు వెళ్ళారు, యేసు ప్రభు యొక్క తల్లి కూడా అక్కడికి వెళ్ళింది. అయితే ఆ యొక్క కానా ఆ యొక్క పెళ్లి విందులో ద్రాక్ష రసము అక్కడ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అయితే ద్రాక్ష రసము అందరికీ ఇవ్వడం జరుగుతున్నటువంటి సమయంలో ద్రాక్ష రసము అయిపోయింది. అయితే మరియా ఏం చేసిందంటే, యేసు ప్రభు దగ్గరకు వచ్చి మరియా చెప్పుచున్నటువంటి మాట యోహాను సువార్త 2వ అధ్యాయము 3వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, ఏమండి చూడండి, యేసు తల్లి ద్రాక్షారసం అయిపోయినప్పుడు ద్రాక్షారసము లేదని యేసు దగ్గరకు వచ్చి చెప్తూ ఉంది. అయితే ఒకవేళ ద్రాక్షారసము అయిపోయింది అంటే ఆ ఇంటి యజమానుడికి యజమానురాలకి చెప్పచ్చు కదా. ఒకవేళ ఆ ఇంటి యజమానుడు యజమానురాలు ఏ యొక్క మరియమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా ద్రాక్షారసం అయిపోయింది, మరి చేయడానికి మరి ద్రాక్షలు కూడా లేవు, మరి ఏదైనా నీ వలనైతే యేసుకు నువ్వు చెప్పినట్లయితే ఆయన ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు జరిగిస్తాడు కదా, మరి ఈ యొక్క కొరతను నాకు తీర్చమని చెప్పవా అని ఒకవేళ మరియమ్మతో అనొచ్చు వాళ్ళు. చూడండి, మరియా యేసు దగ్గరికి వెళ్ళి చెబుతోంది, వారికి ద్రాక్ష రసము లేదని ఆయనతో చెప్పగా దేవుడు ఆ యొక్క మాటని, అనగా యేసు ఆ మాటని విన్నాడు. అక్కడ యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూముల పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉన్నాయి. ఈ 6 రాతి బాణలను కూడా శిష్యులతో చెప్తున్నాడు, అంచుల మట్టుకు నీళ్లతో నింపమని. నీళ్ళతో నింపడం జరిగింది. నీళ్ళతో నిండిపోయిన తర్వాత ఆ యొక్క నీళ్ళని ముంచుకొని వాళ్ళు అందరికీ ఇవ్వమని కూడా యేసు చెప్పడం జరిగింది. అలా జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ అద్భుతం జరిగింది. దేవుని బిడ్డలారా, ఇంతకుముందు మంచిది ఇచ్చావు, ఇప్పుడు కూడా మంచిది ఇస్తూ ఉన్నావు అన్నట్టుగా అక్కడ టాక్ జరిగింది. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది, అక్కడ ఉన్న కొరతని యేసు తీర్చివేశాడు.
వివాహంలో జరుగుతున్నటువంటి కొరతని మరియా యేసుకు చెప్పినప్పుడు ఆ కొరతను తీసివేసిన దేవుడు, లేక ఆ కొరతను తీసివేసిన యేసు ప్రభు, నీవు కూడా యేసు ప్రభుకి నీ ఇంట్లో ఉన్న కొరత, నీ జీవితంలో ఉన్న కొరతని చెప్తే ఆయన తీర్చివేయడా? దేవుని బిడ్డలారా, తీరుస్తాడు. నువ్వు చెప్పుకో. నీ ఇంట్లో ఉన్న కొరతని నువ్వు మనుషులు చెప్పుకుంటున్నావు కావచ్చు, నీ స్నేహితులకి, నీ ఆత్మీయులకి, నీ రక్త సంబంధులకు చెప్తుంటే ఆ కొరత తీరదు. ఆ వివాహానికి వచ్చినటువంటి వారు బంధువులు ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, వారికి చెప్పుకోవచ్చు. లేదా బజారుకి వెళ్ళి ద్రాక్షలు పట్టుకరండి, ద్రాక్షరసం తీసుకురండి అని కూడా చెప్పొచ్చు. కానీ ఆ కొరత యేసు తీరుస్తాడని యేసుకే చెప్పి ఉన్నాడు. ఈరోజు నీవు కూడా నీ ఇంట్లో ఉన్న కొరతని, నీ వ్యక్తిగత జీవితంలో ఉన్న కొరతని, గర్భఫలము లేకుండా ఉంటూ ఉన్నావా, వివాహం లేకుండా ఉంటూ ఉన్నావా, ఒంటరిగా ఉంటూ ఉన్నావా? దేవుని బిడ్డలరా, ఇల్లు లేని కొరత ఉందా, పంట లేని కొరత ఉందా? ఏ కొరత ఉన్నా మంచిదే, నువ్వు యేసుకు చెప్పుకున్నట్లయితే ఈరోజు నీ దేవుడు నీ కొరతని తీసివేస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనంలో, మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. అవును దేవుని బిడ్డలారా, పసరు పురుగులు, పచ్చ పురుగులు అవన్నీ కూడా ఆ పంటని తినివేసినాయి. మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. ఈరోజు ఎలాంటి పురుగు నీ శరీరాన్ని తినివేసిందో, ఎలాంటి పురుగు నీకు అనారోగ్యాన్ని కలగజేసిందో, ఎలాంటి పురుగు నీ జీవితంలో నెమ్మది లేకుండా కొరతనిచ్చి ఉందో, ఎలాంటి పురుగు నీ కుటుంబంలో తృప్తికరమైన ఆహారం లేకుండా చేస్తుందో, దేవుని బిడ్డలారా, ఆ తినివేసిన ప్రతి దానిని కూడా దేవుడు మరలా ఇచ్చి నిన్ను తృప్తిపరుస్తాను అంటూ ఉన్నాడు. ఈ యొక్క కానా విందులో దేవుడు వారిని తృప్తిపరిచి ఉన్నాడు. నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో కూడా ఇలాగున దేవుడు తృప్తిపరచాలి అని నువ్వు అనుకున్నట్లయితే వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు 81వ అధ్యాయము 10వ వచనము, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను. ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీయుల నోరు తెరవబడింది. వారికి ఉన్న సమస్యని దేవుడికి చెప్పుకోవడం వలన వారికి వారి మొరని దేవుడు ఆలకించి వారి జీవితంలో విడుదలనిచ్చి ఉన్నాడు. అంతేకాదు, వారికి ఏది కావాలని నోరు తెరిచి వారు దేవుణ్ణి అడుగుతున్నారో అది ఆయన వారికి ఇచ్చి ఉన్నాడు. ఈరోజు నీ కొరతని నువ్వు యేసు దగ్గర పెట్టు. నీ కొరతని నీ నోరు తెరిచి యేసుకు వినిపింపచేయి. మరియా యేసుతో మాట్లాడింది, యేసుకు వినిపింపజేసింది, అద్భుత కార్యం జరిగించాడు అక్కడ. నీ జీవితంలో కూడా నీ కొరతని యేసు ప్రభుకు చెప్పుకున్నట్లయితే, నీ దేవుడికి నీవు చెప్పుకున్నట్లయితే ఆయన వింటాడు, నీ జీవితంలో వింతైన కార్యాలు జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. సామెతలు 3వ అధ్యాయము 10వ వచనం. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగులలో నుండి కొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును. ఎలాంటి గొప్ప అద్భుతం అండి అది. గానుగలో ఉన్న పాత రసము రాదంట బయటికి, కొత్త ద్రాక్ష రసము పైకి పొరలి పారును. అంటే నీ పంటని ఆయన మరలా నీకు ఇస్తూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నీ జీవితంలో తృప్తిని ఇవ్వాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు మనుషుని నమ్ముకున్నట్టు కంటే యెహోవాని నీవు నమ్మినట్లయితే నీ జీవితంలో కొరత ఉండదు, తృప్తి ఉంటుంది, ధన్యకరమైన స్థితి ఉంటుంది. గొప్ప వింత కార్యాలు నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా జరుగుతాయి. అలాంటి వింతైన అద్భుత కార్యములు జరిగించుకొని నీవు నీ కుటుంబము కడుపార తృప్తిగా ఉండాలి అంటే నీ సమస్యని, నీ కొరతని యేసయ్యకి చెప్పండి. ఆ యేసయ్యే నీ కొరతను తీర్చివేసి మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.